Praise the lord. యేసుక్రీస్తు వారి శుభకరమైన నామం పేరట ఈ మాటలతో ఏకీభిస్తున్న మీ అందరికీ వందనాలు మరియు ఉదయకాలపు శుభాలు. అనుదిన వాగ్దానాలతో మనల్ని బలపరుస్తున్న దేవునికి స్తోత్రాలు. మీ ఏకీభావాన్ని బట్టి దేవుణ్ణి స్తుతిస్తున్నాను. ప్రతిరోజు ఉదయాన్నే ధ్యానించే కొద్ది మాటలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నాయని విశ్వసిస్తూ దేవుణ్ణి మహిమపరుస్తున్నాను. నేడు కీర్తన ద్వారా ప్రభువుని స్తుతిద్దామా? నిన్ను ప్రేమించు యేసు నీ జీవితం నూతన సృష్టిగా మార్చును, పాపం క్షమించి రక్షించును. నిన్ను ప్రేమించు యేసు నీ జీవితం నూతన సృష్టిగా మార్చును, పాపం క్షమించి రక్షించును. ఆ మోక్షమందు నీవుందువు, యుగ యుగములు జీవింతువు, నీవు నిత్యము ఆనందింతువు. ఆ మోక్షమందు నీవుందువు, యుగ యుగములు జీవింతువు, నీవు నిత్యము ఆనందింతువు. కలవంటిది నీ జీవితము, కడు స్వల్ప కాలము, యువక అది ఎంతో స్వల్పము, విలువైనది నీ జీవితం, వ్యర్థము చేయకుమా యువక, వ్యర్థము చేయకుమా. బహు విలువైనది నీ జీవితం, వ్యర్థము చేయకుమా యువతి, వ్యర్థము చేయకుమా. కలవంటిది నీ జీవితము. హల్లెలూయా. ఈ పాటలో గొప్ప అర్థం మనకు కనిపిస్తా ఉంది. నిజమే, మన జీవితము ఈరోజు కనబడి అంతలోనే మాయమైపోయే కల వంటిది. కల ఎలా అయితే వచ్చి మర్చిపోతుందో మర్చిపోతామో అలాంటిదే మన జీవితం ఎంతో స్వల్పమైనది. ఈ స్వల్ప జీవితం విలువైనదని గుర్తించి వ్యర్థం చేయకు యువతి యువక అంటూ ఈ పాటలో భక్తుడు మాట్లాడుతున్నాడు. లోకం ఆకర్షిస్తుంది, విషం వలె కాటు వేస్తుంది. అయితే ప్రభు నిన్ను ప్రేమించువాడు, నిన్ను నూతన సృష్టిగా మార్చువాడు. అయితే ప్రభు మనల్ని ప్రేమించువాడు, నూతన సృష్టిగా మార్చేవాడు, మన పాపాన్ని క్షమించి మోక్షాన్ని చేర్చువాడు, యుగయుగములు మనల్ని జీవింపచేసి నిత్యానందములో మనల్ని ఉంచువాడు. ఈ పాటలో ఉన్న సత్యాన్ని గ్రహించండి. లోకంతో స్నేహం మానండి. కల వంటి ఈ జీవితాన్ని, విలువైన జీవితాన్ని గుర్తించి దేవునికి అప్పగించండి. ఆయన ఇచ్చు మోక్ష రాజ్యాన్ని, ఆనందాన్ని తప్పక అనుభవిస్తారు. నేటి వాగ్దానం కీర్తనల గ్రంథం నూట ఎనిమిదో అధ్యాయం మొదటి వచనం. దేవా, నా హృదయము నిబ్బరముగా ఉన్నది ఉన్నది నేను పాడుచు స్తుతిగానము చేయును. సర్వమండలమా సితారా మేలుకొనడి, నేను వేకువనే లేచెదను, జనుల మధ్య నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను, ప్రజలలో నిన్ను కీర్తించెదను. ఇక్కడ భక్తుడు తన హృదయంలో ఉన్న ఆ కృతజ్ఞతను, నిబ్బరాన్ని తెలియజేస్తున్నాడు. నిబ్బరంగా ఉంది అంటున్నాడు. నిబ్బరం అంటే కదలక, భయపడక, స్థిరంగా, ధైర్యంగా ఉందని చెప్పొచ్చు. ఈ అధ్యాయం కిందకు చదువుతూ వెళ్తే కీర్తనకారుడు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ దేవుడు ఏ విధంగా అతన్ని రక్షించాడు, ఏ విధంగా ఆపదల నుంచి తప్పించాడు, శత్రువుల నుండి రక్షిస్తూ సహాయం చేత జయమును ఏ విధంగా ఇచ్చాడో వర్ణించాడు. నా హృదయం నిబ్బరంగా ఉంది, అందుకే నేను పాడతాను, స్తుతిగానాలు చేస్తాను అంటూ వేకువన లేచి ప్రజలలో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తానంటున్నాడు. ఈ మాటను మనకు ఆలోచన చేస్తే మన హృదయంలో ఈ ఉదయం ఏముంది? మన హృదయంలో ఆలోచనలుంటాయి, మన హృదయంలో భయాలుంటాయి, కలవరపాటు ఉంటది, రేపటి గురించి దిగులు ఉంటది, ఏదో ఒక విషయం గురించి చింత మన మనసులో ఉంటుంది. సామాన్య జీవితాలు గడుపుతున్న మన బ్రతుకుల్లో, మన హృదయాల్లో ఇంత వేదన, ఇంత చింత ఉంటే ఇశ్రాయేలు రాజ్యాన్ని పాలిస్తున్న రాజుగా ఉన్న దావీదు, ప్రజల బాధ్యతను వహిస్తున్న దావీదు ఎలా నిబ్బరంగా నా హృదయం ఉంది అని చెప్పగలుగుతున్నాడు? ఈ మాటను ఆలోచిస్తే దేవుని మీద అతను ఆధారపడ్డాడు గనుకే నా హృదయంలో నిబ్బరం ఉంది అని సాక్ష్యిస్తున్నాడు. మొదటి కీర్తనలో అంటాడు, దివారాత్రములు ఆయన ధర్మశాస్త్రమందు ఆనందిస్తాను అంటాడు. ఈ నూట ఎనిమిదో అధ్యాయంలో వేకువన లేచి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తానంటున్నాడు. అతని హృదయంలో నిబ్బరం ఉండడానికి కారణం అతడు దివారాత్రములు దేవుని సేవించేవాడిగా ఉన్నాడు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవాడిగా ఉన్నాడు.
ప్రతి అవసరతలో మాత్రమే కాక ప్రతిరోజు పగలు రాత్రి వేకువలో కూడా ప్రభువుని ధ్యానిస్తూ ఆయన బట్టి ఆనందించేవాడిగా ఉన్నాడు. మనము కూడా పొందిన మేలును బట్టి కృతజ్ఞతలు చెల్లించేవారిగా ఉంటే అవసరతల్లో, భయాల్లో, కష్టంలో మాత్రమే కాక అనుదినము దివారాత్రములు ఆయన ధ్యానించేవారిగా, ఆయన న్యాయ విధులను బట్టి ఆనందించేవారిగా ఉన్నప్పుడు ఏ వాక్యమును బట్టి అయితే మనం ఆనందిస్తున్నామో ఆ వాక్యము మనలో ధైర్యాన్ని నింపుతుంది. ఆ వాక్యం ద్వారా దేవుడు మనల్ని ధైర్యపరుస్తాడు. దేవుడు నీతో ఉన్నాడు, నీ పక్షాన్ని ఉంటాడు అనే ధీమా మనలో కలుగుతుంది. దేవుడు మనకు దేవునికి మనకు మధ్య విడదీయలేని బంధం ప్రతిరోజు చేసే సహవాసం ద్వారా బలపడుతుంది. దేవునితో సహవసించడానికి, దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి, మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి అనుదిన వాగ్దానం ఎంతో సహకరిస్తుంది. ఈ వాగ్దానంతో ఏకీభవించడం ద్వారా దేవుడు మీకు ఎంతో దగ్గరగా రాబడుతున్నాడు. తద్వారా నీ ప్రభువు నీకు తోడున్నాడనే ధైర్యం నీకు కలుగుతుంది. వెంటనే నిబ్బరం నీ హృదయంలో నిండుతుంది. యెహోవా యందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలే ఉంటారు అంటూ నూట ఇరవై ఐదో కీర్తనలో దేవుని స్తుతించాడు కీర్తనాకారుడు. దేవుని ఎడల నమ్మకం ప్రతి కష్టంలో మనకు తోడై ఉండి కదల్చబడని నిత్యమును నిలిచే కొండ వంటి స్థిరత్వాన్ని మనలో కలిగిస్తుంది. ఆయన ఎడల నమ్మకం ఉంచినప్పుడు మనము కదల్చబడని స్థిరులుగా ఉంటాం. ఈ ఉదయం నీ హృదయంలో ఏ భయం ఉన్నా దేవుని మీద పూర్తి నమ్మకం ఉంచు. ఎలాంటి కలవరపాటున్నా, ఎలాంటి బెంగ దిగులు నీ హృదయంలో ఉన్నా దేవుని మీద విశ్వాసం ఉంచినప్పుడు, ఆయన మాటలు ధ్యానించినప్పుడు నీ హృదయంలో నిబ్బరాన్ని నింపేవాడు, కృతజ్ఞతతో నీ హృదయాన్ని నింపేవాడు నీ దేవుడు. ఈ రోజంతా ఈ వాగ్దానం ఆధారంగా ప్రార్థించండి. ప్రార్థన. ప్రేమ నమ్మకం గల మా తండ్రి, మాతో మాట్లాడిన మాటలు బట్టి స్తోత్రాలు. కలవంటి ఈ జీవితానికి విలువనిచ్చేవాడు, మోక్షాన్ని ఇచ్చేవాడు, మా బ్రతుకులను ఆనందింపచేసేవాడు నీవని పాట ద్వారా సెలవిచ్చినందుకు స్తోత్రాలు. కీర్తన ద్వారా మా హృదయాల్లో నిబ్బరాన్ని నింపినందుకు స్తోత్రాలు. ప్రతిరోజు ఈ వాగ్దానంతో ఏకీవిస్తూ నీతో సహవాసం చేయడం ద్వారా ప్రతి భయములోనూ మా హృదయం నిబ్బరంగా ఉంటుందని కీర్తనాకారుడు పలికిన రీతిగా మా హృదయాల్లో నిబ్బరమును దయచేవాడు నీవని విశ్వసిస్తూ నమ్మకంతో నీ ఎదుట నిలిచి మేము కదల్చబడిని స్థిరమైన కొండ వలె ఉండే స్థితిని మా ప్రియులందరి జీవితాల్లో దయచేయమని, ఎవరైతే ఈ మాటలతో ఏకీవిస్తున్నారో వారి పట్ల ఈ వాగ్దానాన్ని ఫలింపచేయమని, దినాశీర్వాదములు నింపమని షేర్ చేస్తూ ఈ సువార్తలో పాలు పంచుకుంటున్న ప్రతి ఒక్కరికి ఒక నూతనమైన మేలులు జరిగించమని అడుగుచు యేసయ్య నామములో అడుగుచున్నాను తండ్రి. Amen. Have a blessed day. God bless you all and me as well. Thank you.